రే, భగవద్గీత చెప్తాన్నావు కదరా?
చెప్తా గానీ దానికి ముందు కొన్ని విషయాలు చెప్తాను విను.
హా, చెప్పరా.
భగవద్గీత వినడం వల్ల ఉపయోగాలు ఏంటో చెప్పనా? నీలో పాజిటివ్ థింకింగ్ పెరుగుతుంది. ఏ సిచ్యువేషన్ అయినా ఎటువంటి కన్ఫ్యూజన్ లేకుండా ఎలా హ్యాండిల్ చేయాలో తెలుస్తుంది. నీ మైండ్ ఎప్పుడు పీస్ఫుల్గా ఉంటుంది. కానీ అందుకోసం నువ్వు భగవద్గీత వింటే మాత్రం సరిపోదు, దాన్ని అర్థం చేసుకుని ఆచరించాలి.
హా, సరేరా. నాకు ఒక చిన్న డౌట్. భగవద్గీత వింటాం సరే, మనం ఆచరించాలన్న సిచ్యువేషన్ వచ్చినప్పుడు అది అప్లై చేయాలన్న టైంకి అది గుర్తుండాలి కదరా.
మంచి ప్రశ్న అడిగావురా. అందుకే మనం భగవద్గీతని విన్నా ఆల్రెడీ వినేసాం కదా అని అనుకోకుండా సమయం దొరికినప్పుడల్లా మళ్ళీ మళ్ళీ వింటూ ఉండాలి. ఎగ్జాంపుల్కి చెప్పాలంటే మనం చిన్నప్పుడు స్కూల్లో చదువుకున్నప్పుడు మన సారు మనకి లెసన్ చెప్పినప్పుడు అర్థమైనా కానీ అది మనకు ఎగ్జామ్లో వచ్చినప్పుడు గుర్తుండాలంటే మళ్ళీ మళ్ళీ రివిజన్ చేసేవాళ్ళం. అలాగే మన లైఫ్లో ఎదురయ్యే సిచ్యువేషన్కి భగవద్గీతని మనం ఉపయోగించుకోగలగాలంటే మనం భగవద్గీతను మళ్ళీ మళ్ళీ వినాలి. మళ్ళీ మళ్ళీ వినటంలో కూడా ఒక ఉపయోగం ఉంది.
ఏంట్రా అది?
భగవద్గీతను మనం ఎన్నిసార్లు విన్నా విన్న ప్రతిసారి ఒక కొత్త విషయం మనకు తెలుస్తుంది.
నాకు ఇంకొక డౌట్ ఉందిరా.
నెక్స్ట్ వీడియోలో చెప్పుకుందాం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు.
లేట్ చేయకుండా త్వరగా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే కింద ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.